KBR news కి
జగ్గంపేట ఆర్యవైశ్యుల ఆదరణ మరువలేనిది. కాకినాడ జిల్లా జగ్గంపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జగ్గంపేట మండల ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మణి దంపతులను ఘనంగా సత్కరించి అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కొత్త వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించగా, జ్యోతుల నవీన్ సతీమణి లక్ష్మీదేవి విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. జ్యోతుల నెహ్రూ దంపతులను ఆర్యవైశ్యులందరూ ఘనంగా సత్కరించి అయోధ్య రామ మందిర నమూనా జ్ఞాపిక అందజేశారు.
దేవాయ
ఆయన వెనకుండే ఉండి మన జగ్గంపేటకి.